తెలియదు. సేమ్ యాజ్ మనం ఇలాంటి దగ్గర వచ్చిన రోజు జస్ట్ హాయిగా let us explore అంతే, హాయిగా నడుస్తూ ఉండాలి. మనలో ఉన్న హిడెన్ ఎనర్జీస్ అనేది ఇలాంటప్పుడు బయటపడుతూ ఉంటుంది. ఓకేనా? అందుకనే మెట్లు మేంచి ఎక్కడం పెద్ద విషయం కాదు, కానీ ఇలా ఎక్కడం అనేది విషయం. ఇలా ఎక్కడానికి ఇక్కడ యాక్సెసిబిలిటీ ఉంది. ఇంకా కొన్ని కొన్ని ఇది ఎక్కడానికి ఇంకా 2-3 ప్లేసులు ఉంటాయి. యాక్చువల్గా దీనికన్నా కొద్దిగా ఇంకా ఫీర్ వచ్చేది ఇంకా కొన్ని 2 ప్లేసులు ఉన్నాయి. చూద్దాం, నెక్స్ట్ టైం ఒకసారి ప్లాన్ చేసుకుందాం ఒకసారి. ఈసారికి మాత్రం అందరూ ధైర్యంగా ఎక్కారు, టీం మొత్తం చాలా బాగుంది. వెరీ గుడ్, జై గురుదేవ్. ఇప్పుడు వెళ్ళే
ఇక్కడ ఫోన్ ఎవరితో ఉండిపోయింది?
లింక్ కట్ అవుతుంది.
కనిష్క్ దాస్ అక్కడి వరకు వెళ్ళాక అమృతాసనం వేయించి జై గురుదేవ్.
ఏది ఎక్కడుంది? ఏది ఎక్కడుంది? అసలు క్యాండిడేట్ ఎక్కడుంది?
వైఫై సిగ్నల్ కట్ అవుతుంది అందుకే.
ఎన్ని కాంటాక్ట్స్ చూద్దాం. అంతే ఇక.
అదే అదే.
ఏం పేరు నీ పేరు?
నిన్న ట్రై చేశాను దీన్ని కంప్యూటర్లో వేసేయాలి, ఎందుకంటే అన్ని కాంటాక్ట్స్ అంతమంది తెలుసు నాకు.
కనిష్క. ఏ స్కూల్? మనం ఇక్కడ నుంచి అటు ఇటు ఇటు వరకు రాలే కదా, మనం ఇక్కడ వరకు రాలే కదా.
మెల్లిగా.
ఉన్నాయి అక్కడ ఉంటాయి కదా. పెడితే తీసుకుంటాం కదా, చూసి ఒక అట్లా పెట్టేది ఒక మొత్తం కాలనీలో సెట్ చేస్తున్నారు. మళ్ళీ ఆ చెత్త మళ్ళీ మనమే క్లీన్ చేయాలా, అదో ప్రాబ్లం. నేను అది కాదు, ఈ పిల్లలు.
అదేవిధంగానే ఔదంబర చెట్టు, ఇవన్నీ కూడా ఏమంటారంటే మరణము లేని చెట్లు అంటారు. ఇవి దేవతా వృక్షాలు అంటారు వీటిని. అయ్యా ఇది మర్రి చెట్టు కదా, వీటన్నిటిలో దేవతా వృక్షాలు అంటారు. వీటికి ఏంటంటే ఈ చెట్లకు మరణం లేదు. మరి మరణం లేకుండా ఎట్లా ఉంటాయంటే, ఒక చెట్టు అలా వేసింది అనుకోండి, దీనికి ఊడలు వేసేస్తాయి. ఊడలు వేసి మళ్ళీ కింద అంటుకుంటుంది, మళ్ళీ అక్కడ చెట్టు వెళ్తూ ఉంటుంది. అందుకని వీటి మరణం లేని చెట్లు అనమాట. మన జీవిత కాలంలో ఇలాంటి ఓడలు ఉన్న చెట్టు కనుక ఒకటి వేస్తే శాశ్వతంగా మనకి ఈ భూమి మీద మనకి ఆ యోగం ఉంటుందన్నమాట.
లోకల్ చెల్లిపోతాయి.
అందుకని భగవంతుడు చెప్తాడు అనమాట.
చేస్తాను బ్రిటిష్ సామ్రాజ్యం.
నేను ఎక్కడ కార్తవీర్యార్జున కథలో ఏదో వింటానమాట. నేను ఒక అతను ఒక 10,000 సంవత్సరాలు స్వర్గంలో ఉన్న తర్వాత ఇక నీ టైం అయిపోయింది, భూమి మీదకి వెళ్ళిపోవడం, మళ్ళీ జన్మ ఇచ్చేయాలి అంటాడనమాట. అప్పుడు అన్నప్పుడు ఎందుకు నన్ను పంపించేస్తున్నారంటే, నువ్వు చేసిన పుణ్యాలు స్మరించుకునే వాళ్ళందరూ ఈ 10,000 సంవత్సరాలు అయిపోయేవాళ్ళు, ఇంకెవరు నీ పేరు స్మరించుకునే వాళ్ళు లేరు అంటారనమాట. అప్పుడు అడుగుతారనమాట, మళ్ళీ ఒక్కసారి చెక్ చేయండి సార్, నా పేరు, నేను అన్ని మంచి కార్యక్రమాలు చేశాను, ఇంకా ఉంటారు చూడండి అంటారనమాట. అప్పుడు అన్ని జాగ్రత్తగా చూస్తుంటే ఒక గుంట ఉంటుందన్నమాట. ఆ గుంట ఉండి ఆ గుంటలో కొన్ని కప్పలు మాట్లాడుకుంటూ ఉంటాయన్నమాట. ఆ కప్పలు ఏంటంటే, మన పూర్వకాలంలో కార్తవీర్యార్జునుడు ఉండేవారు, రథం మీద వెళ్ళేవారు వారు. ఆ వెళ్ళేటప్పుడు ఈ గుంటలు పడ్డాయి, అప్పుడే దాంట్లో నీళ్లు ఉన్నాయి, అందుకనే మనం ఇక్కడ బతుకున్నాం అని అనుకుంటాయన్నమాట. అయితే ఇంకో 10,000 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ అంటారనమాట ఇక్కడ. అందుకని మన లైఫ్ని ఎక్స్టెన్షన్ చేసి ఇలాంటి దేవతా వృక్షాలు అనమాట. అమ్మవారు ఆ పరమేశ్వరుడికి ఏం చేస్తారంటే, ఆ చేతులు మొత్తం ఏదో సందర్భం అమ్మవారు ఎక్కడంటే హిరణ్యకశిపుడు
ఇప్పుడు చేయరా.
హిరణ్యకశిపుడిని స్మరించడానికి నృసింహావతారం వచ్చినప్పుడు ఆ హిరణ్యకశిపుడిని సంహరించిన తర్వాత చేతులు మొత్తం కూడా వెంకటరావు గారు ఆ చేతులు మొత్తం కూడా ఆ చెడు రక్తంతో ఉండి మంటెక్కిపోతాయి అనమాట ఆయనకి. అప్పుడు అమ్మవారు ఏం చేస్తాయంటే ఈ చెట్టు యొక్క ఆకులతోని ఈ వీటితోని ఔషధం తయారు చేసి ఆ చేతులు కడతారనమాట అమ్మవారు. అందుకనే ఈ లక్ష్మీ నరసింహస్వామి చరిత్రలో ఒక మనకి ఈ మర్రి చెట్టుకున్న విశిష్టత అనమాట ఇది. ఆ చేతులన్నింటికి అమ్మవారు కడతారని ఆ మధ్యలో ఎళ్ళకండా చెప్పులు వేసుకుని రా, ఓకేనా? జయ గురుదేవ్. అందుకని దీనికి ఔషధీకృతమైన విలువలు ఉన్న చెట్లు అనమాట ఇవన్నీ కూడా. చెప్పులు వేసుకొని ఎప్పుడు గుడి దగ్గరికి వెళ్ళొచ్చా నాన్న? మరి ఊడలు వీటితో.
భలే ఉయ్యాల ఊగొచ్చు మర్రి ఓడలతోటి ఉయ్యాల ఊగొచ్చు, ఎంత బలంగా ఉంటాయి తెలుసా?
ఏదో చెప్తున్నారు. ఏంటి?
మర్రి చెట్టు.
కనీష్ కేడి?
ఏ దేనికి కట్టుకోవాలి?
గుమ్మానికి.
రామ్ గురువు గారు, అమ్మగారు మీరు వస్తున్నారు. గురుగారు.
ఇందాక కొండ మీద కూర్చున్నాం కదా.
అవును.